సినిమా కోసం ఎలాంటి ప్రయోగాలు చేయడానికైనా వెనకాడరు లోకనాయకుడు Kamal Haasan గారు. ఒక సినిమాలో పది పాత్రలు చేయడం లాంటివి Kamal Haasan గారికే సాధ్యం. అంతేకాదు ఆయన సినిమాల విషయంలో చేసిన ప్రయోగాల్లో లేడీ వాయిస్తో పాటలు పాడడం కూడా ఒకటి. ఆయన పాడిన ఫీమేల్ వాయిస్ సాంగ్స్ ఏంటో తెలుసా? అందులో హిట్ అయినవి ఎన్ని? సినిమా కోసం తనను తాను అంకితం చేసిన నటుడు అంటే అది Kamal Haasan గారు మాత్రమే. సినిమాల కోసం ఎంత సాహసం చేయడానికి అయినా ఆయన వెనకాడరు. నటనలోనే కాకుండా నిర్మాత, దర్శకుడు, గాయకుడు, పాటల రచయితగా ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలిగా రాణిస్తున్నారు Kamal Haasan గారు. చిన్నప్పటి నుండి నటిస్తున్న కమల్ గారు సౌత్ సినిమాలకు అనేక సాంకేతిక పరిజ్ఞానాలను పరిచయం చేశారు. డెబ్బై ఏళ్ల వయసులో రీసెంట్గా ఏఐ టెక్నాలజీ గురించి చదవడానికి అమెరికా వెళ్లారు Kamal Haasan గారు. ఆయన నిత్య విద్యార్థి. సినిమాలో అనేక కొత్త విషయాలను ప్రవేశపెట్టడంలో Kamal Haasan గారు నిరంతరం కృషి చేస్తున్నారు. ఆయనకి నటనతో పాటు సంగీతంపై కూడా ఎక్కువ ఆసక్తి ఉంది. ముఖ్యంగా ఇళయరాజా గారు, Kamal Haasan గారు కలిసి సంగీతంలో అనేక రికార్డులు సృష్టించారు. Kamal Haasan గారు పాడిన చాలా పాటలు హిట్ అయ్యాయి. అంతేకాదు Kamal Haasan గారు ఆడ గొంతులో పాడి హిట్ ఇచ్చిన కొన్ని పాటలు కూడా ఉన్నాయి. గొంతు మార్చి పాడటంలో దిట్ట Kamal Haasan గారు. ఆయన వాయిస్లో ఏదో మ్యాజిక్ ఉంటుంది. Kamal Haasan గారు మొదటగా ఆడ గొంతులో పాడింది అవ్వై షణ్ముగి సినిమాలో. ఈ సినిమా భామనే సత్యభామనే టైటిల్తో రిలీజ్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన ఆ సినిమాకు దేవా గారు సంగీతం అందించారు. ఆ సినిమాలో పాటలన్నీ హిట్ అయిన నేపథ్యంలో అందులో రుక్కు రుక్కు పాటను సుజాత మోహన్ గారితో కలిసి Kamal Haasan గారు పాడారు. ఆ పాటలో భామ పాత్రలో మారువేషంలో ఉన్న Kamal Haasan గారు పాడేలా కొన్ని లైన్లు ఉంటాయి. దానికోసం తన గొంతును మార్చి లేడీ వాయిస్లో అదరగొట్టారు. ఆశ్చర్యం ఏమిటంటే గొంతు మార్చినా శృతి తప్పకుండా పాడారు కమల్ గారు. అలాగే Kamal Haasan గారు ఆడగొంతులో పాడిన మరో పాట దశావతారం సినిమాలో ఉంది. ఈ సినిమాలో పది వేరువేరు పాత్రల్లో నటించిన Kamal Haasan గారు హిమేష్ రేష్మియా గారి సంగీతంలో ముకుంద ముకుంద పాటను పాడారు. సాధనా సర్గంతో కలిసి ఆయన పాడిన ఈ పాటలో ముసలావిడ గెటప్లో వచ్చే Kamal Haasan గారు పాడినట్లు కొన్ని లైన్లు ఉంటాయి. ఆ లైన్లను ఒక ముసలావిడ పాడితే ఎలా ఉంటుంది అదే విధంగా అద్భుతంగా పాడి అందరినీ ఆశ్చర్యపరిచారు Kamal Haasan గారు. ఈ రెండు పాటలకు ఉన్న సారూప్యత ఏమిటంటే ఈ రెండు సినిమాలకు కెఎస్ రవికుమార్ గారి దర్శకత్వం వహించడం విశేషం. ఇలా Kamal Haasan గారు ఆడగొంతులో పాడిన రెండు పాటలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి.